నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలైతే అన్ని రాజకీయ పార్టీల మీద తిరుగుబాటు జెండా ఎగరేస్తున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీనికి సంబంధించి కాపులకు ఖచ్చితంగా అసెంబ్లీ సీట్లలో, అదేవిధంగా పార్లమెంటు సీట్లకు సంబంధించి జనాభా లెక్కల ప్రకారం ఓటర్లను పరిగణలోకి తీసుకొని కాపు సామాజిక వర్గానికి తగినటువంటి రీతిలో అయితే టికెట్లు ఇవ్వాలంటూ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈ నెల ముప్పైవ తారీఖున శనివారం రోజు గుంటూరులో గుంటూరులో మార్కెట్ సెంటర్లో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభ యొక్క ప్రధాన ఉద్దేశం కనుక ఒకసారి పరిశీలిస్తే కాపు రాజకీయ భవిష్యత్తు కార్యాచరణపై చైతన్య సదస్సు అంటూ ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. దానికి సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కాపు సోదర సోదరీమణులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. ముప్పయో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు తదుపరి భోజన కార్యక్రమం కలదు. వేదిక శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం, మార్కెట్ సెంటర్, గుంటూరు అంటూ ఒక పాంప్లెట్ అయితే రిలీజ్ అయింది. అయితే దీనికి సంబంధించి అనేకమైనటువంటి అంశాలు అయితే ఈ పాంప్లెట్లో ప్రధానంగా పొందుపరిచారు. అయితే గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధిలో కాపుల భాగస్వామ్యం లేదా అంటూ ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కాపులు రాజకీయ బానిసత్వంలో మగ్గవలసిందేనంటూ ప్రశ్నలు సంధిస్తున్నారు. రా ఆంధ్రప్రదేశ్ రాజ్యాధికారానికి, రాజకీయ నాయకత్వానికి కాపులను దూరం చేస్తుంది ఎవరంటున్నారు. అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న కాపులు పేదలుగా మిగిలిపోవాల్సిందేనా, రాష్ట్ర జనాభాలో సుమారు ఇరవై ఐదు పర్సెంట్ పైన ఉన్న కాపులకి సీట్లు ఎక్కడ అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. గుంటూరు జిల్లాలో అత్యధిక ఓటు బ్యాంకు గల కాపు కులస్తులకు సీట్ల విషయంలో ప్రాధాన్యత ఎక్కడని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా గుంటూరు జిల్లా మరియు గుంటూరు పార్లమెంట్లో అత్యధిక సంఖ్యలో ఉన్న కాపులకు జనాభా దామాషా ప్రకారం ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు కేటాయించాల్సిందే అంటూ పెద్ద ఎత్తున అయితే ఒక నినాదాన్ని అయితే కాపు సామాజిక వర్గం చెందినటువంటి పెద్దలైతే గుంటూరు నగరంలో తీసుకున్న పరిస్థితి ఉంది. మొత్తానికి సామాజిక న్యాయం అంటూ ఉపన్యాసాలు ఇచ్చే రాజకీయ పార్టీలకు సూటి ప్రశ్న, చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పండి, మా ఓట్లెన్ని మాకు ఇచ్చే సీట్లు ఎన్ని అంటూ పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గం చెందిన నేతలైతే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు ముప్పయో తారీఖున ఉద్యమించున్నారు. ప్రధానంగా గుంటూరు జిల్లా కనుక చూస్తే అటు తెలుగుదేశం కానీ, అదేవిధంగా జనసేన కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ చూస్తే జ కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలకైతే తక్కువగానే అవకాశాలు కల్పించారని చెప్పుకోవచ్చు. అయితే గుంటూరు జిల్లాలో కనుక ప్రధానంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలో మరి అటు సత్తెనపల్లి చూస్తే అంబటి రాంబాబు ఉన్నారు. అదేవిధంగా పొన్నూరు చూస్తే కిలారు రోశయ్య ఉన్నారు. వీరే ఈ సామాజిక వర్గానికి సంబంధించి ప్రధానమైనటువంటి నేతలుగా కనపడతారు. ఇది తెలుగుదేశం పార్టీలో చూస్తే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు ఎవరో కూడా ఎమ్మెల్యేలుగా లేని పరిస్థితి. అదేవిధంగా జనసేన గత ఎన్నికల్లో కేవలం ఒక్క సీటుకు మాత్రమే పరిమితమైన పరిస్థితి. ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం ఓట్లను పరిగణలోకి తీసుకొని జనాభా దామాషా ప్రకారం ఆ సామాజిక వర్గానికి సీట్లను కేటాయించాలనే దాని మీద పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెద్దలైతే గుంటూరు నగరంలో ఉద్యమించనున్నారు. అది ప్రధానంగా చూస్తే Guntur one town, Guntur two town కనుక చూసుకుంటే కాపులకు ప్రాధాన్యత లేకుండా పోయింది. గుంటూరు టూ నియోజకవర్గానికి సంబంధించి గతంలో అనేక సందర్భాల్లో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబీకులు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచారు. చివరిసారిగా రెండు వేల తొమ్మిదిలో కన్నా లక్ష్మీనారాయణ ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేశారు. అయితే ప్రస్తుతం గుంటూరు టూ నియోజకవర్గంలో కాపులకు తగిన రీతిలో ప్రాధాన్యత అయితే లేదని చెప్పుకోవాలి. గతంలో చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి తోట చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడి నుంచి జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. ప్రస్తుతం తోట చంద్రశేఖర్ బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. అయితే ఒకసారి కనుక చూస్తే టీడీపీ జనసేన ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకైతే ఖచ్చితంగా చిన్న చూపు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే గుంటూరు నగరానికి సంబంధించి గుంటూరు నగర అధ్యక్షులుగా ప్రస్తుతం డేగల ప్రభాకర్ ఉన్నారు. ఈయన గుంటూరు వన్ కానీ గుంటూరు టూ కానీ ఎక్కడిచ్చినా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ తరపు నుంచి కనుక చూస్తే మరి గతంలో గుంటూరు నగరంతో పాటు ఉమ్మడి గుంటూరు జిల్లాలో అనేక సేవలు అందించినటువంటి పాకనాటి రమాదేవి ఇక్కడ నుంచి గుంటూరులో వన్ కానీ టూ కానీ ఎక్కడిచ్చినా కూడా జనసేన తరపు నుంచి పోటీ చేయడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా తులసి ధర్మచరణ్ చూస్తే ఇక్కడ వేదా సీడ్స్ అధినేతగా ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాల్లో ఆయన కూడా బాగా భాగస్వామిగా ఉన్నారు. ఇటు ఆయన కూడా జనసేన పార్టీ తరపు నుంచి అవకాశం ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అయితే డేగల ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా టీడీపీ జనసేన రెండు పార్టీలను చూసుకున్న ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అత్యంత బలమైనటువంటి అభ్యర్థులు అయితే నియోజకవర్గంలో ఉన్నారని చెప్పొచ్చు. అదేవిధంగా శనక్కాయల అరుణ గతంలో మాజీ మంత్రిగా పనిచేశారు. వారి కుటుంబీకులు కూడా టికెట్ ఇస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఇంతమంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఈ గుంటూరు నగరంలో ఎక్కడా కూడా కాపు సామాజిక వర్గం చెందిన నేతలకి ఏ పార్టీ కూడా టికెట్ కేటాయింపు ఇవ్వ జరపకపోవడం మీద అయితే పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గం చెందిన నేతలు అయితే ఉద్యమం బాట పట్టిన పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ ఉద్యమం అనేది భవిష్యత్తులో ఎటువైపు దారితీస్తుంది? ఈ ఉద్యమానికి సంబంధించి ఎవరెవరిని ప్రశ్నిస్తారు? కేవలం వైసీపీ నేతలనే ప్రశ్నిస్తారా, లేకపోతే టీడీపీ జనసేన నేతలను కూడా ప్రశ్నించాల్సిన పరిస్థితి ఉంటుందా? వైఎస్ఆర్సీపీ అయితే ప్రస్తుతం ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఈ ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కేడర్ని అందరిని కూడా పిలుచుకొని గుంటూరు నగరంలో వేలాది మందితో ఈ సభ కనుక ఏర్పాటు చేస్తే ఈ సభ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ఈ సభ జరిగిన తర్వాత ఈ సభ యొక్క ప్రభావం మీద ఖచ్చితంగా వైసీపీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపులకి ఎన్ని సీట్లు ఇస్తుంది, అదేవిధంగా టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపులకి ఎన్ని సీట్లు ఇస్తుంది, అదేవిధంగా జనసేన పార్టీ కాపులకి ఎన్ని సీట్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అదేవిధంగా బీజేపీ కాపులకి ఎన్ని సీట్లు అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేది స్పష్టత రావాలంటే ఖచ్చితంగా ఈ సభ జరగాలి. ఈ సభ జరిగిన తర్వాత ఈ సభ యొక్క ఇంపాక్ట్ ఎంత మేరకు గుంటూరు జిల్లా పడుతుంది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ సభ సమావేశాన్ని చూసి మిగతా నియోజకవర్గాల్లో కానీ మిగతా జిల్లాలో కానీ ఏ మేరకు సమావేశాలు జరుగుతాయి, జనాభా దామాషా ప్రకారం కాపులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయం మీద ఉద్యమించడానికి ఇంకెన్ని నగరాల్లో ఈ విధమైనటువంటి సభలు పెడతారనేది ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.